back at Suez water bottles le నలుగురు కూడా చాలా అధార సమాపాల వారు సాంక్చువరీ జయశంకర్ ఈ మధ్య ఫోన్ చేసి సార్ యాక్షన్ కేసు బీపీఎఫ్ పెడదాము అనేసి లాస్ట్ టైం ఒకటి డిలివర్ అయింది కాకపోతే అంతర్ ముందు ఏదైతే అనుకున్నామో అలా చేద్దాము అంటే సరే సార్ ఇంకా నేను మాట్లాడి అని చెప్పి మిగతా ఓనర్ కన్విన్స్ చేసి ఈ ఏదైతే ఫస్ట్ టైం మనీతో రియల్ మనీతో చేయడం అనేది ఒక బి వాటర్కి ఒక గొప్పతనము ఇంకొకటి ఇక్కడ నుంచి ప్లేయర్స్ ఇక్కడ నుంచి ట్రెండెడ్స్ ఉండాలంటే ఇక్కడ నుంచి ఆడేవాళ్ళు ఇంటర్నేషనల్సి మనం కోరుకోవాలి అంతా కూడా వారిని సపోర్ట్ చేయాలనే ఉద్దేశంతో ఈ ఒక ఫ్రాంచైజీ అనేది ముందుకు రావడం జరిగింది అలాగే ఇక్కడ చంద్రారెడ్డి మరి హై జయశంకర్కి హాట్ ఫుడ్ ట్యాంక్స్ అమ్మా ఎందుకంటే చెప్పంగానే ఒప్పుడు ఇంకొకటి టోర్నమెంట్ ఓకే ఏదో నేనైతే ఒక టీంకి తీసుకున్నాను అని చేస్తాను చేస్తున్నాను కాకపోతే ఒక టోర్నమెంట్ ఆర్గనైజ్ చేయాలంటే చాలా కష్టం ముందు నుంచి ఆస్ట్ వరకు అంటే పర్ఫెక్ట్గా రిటర్ట్ చేయడానికి జయశంకర్ నేను చేస్తాను సార్ ముందుకు

नंबर नाइन और इस मोबाइल नंबर बैंक एंड कैचमेन